Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు రీడింగ్లో మీకు ఎలాంటి మెసేజెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఇక్కడ నేను ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది చూడాలి అనుకుంటున్నాను. ఈ డెక్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తనకి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా లేదా థర్డ్ పర్సన్ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా చూసేస్తాం, ఓకేనా? ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మీ పర్సన్ నేమ్ని మీరు 3 to 5 times మీ మనసులో అనుకోండి అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? Gratitude universe. Wow, beautiful అండి. 4 ఆఫ్ కప్స్ కనిపిస్తుందా? Okay. 4 of wands, 4 of cups, 9 of wands, 3 of swords, Ace of swords, 5 of swords, the chariot, 2 of pentacles ఎందుకు వచ్చింది? Okay. King of wands, Ace of pentacles, death అండి. డెత్ ఎందుకు వచ్చింది? Okay, beautiful. And ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి the emperor అనమాట. అండ్ ఇప్పుడు మీ కార్డ్స్ అని కనిపించడం లేదు కదా, 1 మినిట్ అండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇక్కడ కొన్ని సైన్స్ కూడా వచ్చాయండి, పర్టికులర్గా చాలా స్ట్రాంగ్గా వస్తుందన్నమాట. అవి నేను చెప్తాను. మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ పర్సన్కి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా లేదా థర్డ్ పర్సన్ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా? ఓకే, ఓకే, Nine of cups ఎందుకు వచ్చింది? Eight of wands clarification. Okay okay అండి, డెత్ ఎందుకు వచ్చింది ఇక్కడ? ఓకే, థర్డ్ పర్సన్ విషయంలో bottom of the deck queen of wands అనమాట. ఇక్కడ మేబీ థర్డ్ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ కొంచెం డామినేట్ చేసే పర్సన్ అనమాట వారు. ఓకే, అలాంటి పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, అంటే ఆ పర్సన్ ఎలా ఉంటారంటే వారి చెప్పు చేతలో ఉంచుకుంటారనమాట ఈ పర్సన్ని. అలాంటి పర్సన్ ఉంటారనమాట, చాలా కంట్రోలింగ్ చేసే పర్సన్ తను. ఓకే, అలాంటి పర్సన్ థర్డ్ పర్సన్ కనిపిస్తుంది. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది చూసుకుందాం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా మిస్ అవుతున్నారు. తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి, కానీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని కనెక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటే ఈ పర్సన్కి తెలియకుండానే మీరు గుర్తుకొస్తున్నారు. ఈ మధ్యలో మీ మీద తనకి మంచి ఫీలింగ్స్ రావడము, మేబీ మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి, మీ లైఫ్లో ఉండాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ ఇద్దరు కలిసి ఉండాలి అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉంది. అండ్ ఈ పర్సన్ మీరు మేబీ కలిసి ఎక్కడికైనా వెళ్ళారు, ట్రావెలింగ్ ఏదైనా చేసి ఉంటారు, లేదా తనతో ఉన్న గుడ్ మెమరీస్ ఏదైనా ఉండొచ్చు. ఇదంతా ఈ పర్సన్ మేబీ మీ ఇద్దరి మధ్యలో ఉన్న గుడ్ మెమరీస్ అని ఈ పర్సన్ చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారు అండ్ చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలుగుతుందన్నమాట. ఓకే, చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కూడా చెప్పి ఈ పర్సన్ మోసం చేసి ఉంటారనమాట మిమ్మల్ని. ఓకే, మీరు చాలా మంచి పర్సన్ అండ్ ఇంత మంచి పర్సన్ని నేను మోసం చేశాను, నేను ఇచ్చిన మాట అనేది నేను తప్పాను అని పర్సన్ అనుకుంటున్నారండి. మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని ఉంది పర్సన్కి, మీతో హ్యాపీ ఫ్యామిలీగా కూడా ఉండాలి అనుకున్నారు పర్సన్. నిజం చెప్పాలంటే పర్సన్ మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలి అనుకున్నారండి డెఫినెట్లీ. కానీ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారు. వారు కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ are కొంతమంది రొమాంటిక్ థర్డ్ పర్సన్ అండ్ కొంతమందికి వేరే మ్యారేజ్ ప్రపోజల్ రావడము, ఈ పర్సన్కి అక్కడ మ్యారేజ్ సెటిల్ చేయడము, దానివల్ల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారనమాట. ఓకే, కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటంటే మీతో మ్యారేజ్ కావాలి ఈ పర్సన్కి, మీతో హ్యాపీగా ఉండాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అని ఈ పర్సన్ ఫీలింగ్ అనమాట. కానీ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి పర్సన్.
అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. రీగ్రెట్ ఫీలింగ్ ఉంది. నేను ఈ పర్సన్ని ఈ విధంగా మోసం చేశాను, ఇంత బాధ పెట్టాను, నేను ఇచ్చిన మాట మీద నేను నిలబడలేదు, నేను అనవసరంగా మాట ఇచ్చి తప్పిన పర్సన్ లాగా నేను ఉన్నాను, నేను ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోలేదు అన్నట్టుగా ఈ పర్సన్ చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ అదర్ పర్సన్ గురించి కూడా తను మిమ్మల్ని బాధ పెడుతున్నారు అని కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారు. అంతకుముందు థర్డ్ పర్సన్ విషయంలో నేను రీడింగ్ చేసినప్పుడు ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంది. కానీ ఈ రోజు ఈ పర్సన్కి మిమ్మల్ని బాధ పెట్టాను, మోసం చేశాను, అదర్ పర్సన్ విషయంలోనే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, మిమ్మల్ని చాలా ఏడిపించాను, మోసం చేశాను అనే ఫీలింగ్ ఈ పర్సన్కి చాలా ఉందన్నమాట. చాలా బాధపడుతున్నారండి, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఒంటరిగా బయటికి వెళ్ళిపోవడము, అక్కడి పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉండడము, ఎవరితోని కలవాలి అని అనిపించడం లేదు. పర్సన్ ఒంటరిగా ఉండడానికే తను ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారనమాట. ఓకే, చాలా ఏడుస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి మేబీ ఈవినింగ్ టైం, ఈవినింగ్ అయిపోతే చాలు చాలా లోన్లీ ఫీలింగ్ అనేది పర్సన్కి వస్తుందండి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి చాలా కలుగుతుందన్నమాట. మేబీ మీరు మీ పర్సన్ ఈవినింగ్ టైంలో ఎక్కువగా మీట్ అయ్యేవారు కావచ్చు. అదంతా ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలుగుతుంది, చాలా బాధపడతా ఉన్నారు. సేమ్ ఈ కార్డు కూడా అదే అనమాట. నైన్ ఆఫ్ వ్యాండ్స్ 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తన మైండ్లో నుంచి మీరు పోవడం లేదు అనుకుంటున్నారండి పర్సన్. తన మైండ్లో నుంచి మీరు పోవడం లేదనమాట. తను ఎంత ఇగ్నోర్ చేయాలి, ఈ ఆలోచన నుంచి పర్సన్ బయటపడాలి అనుకున్నా మీ ఆలోచన అనేది ఈ పర్సన్కి కుదుటగా ఉండనివ్వడం లేదనమాట. పదే పదే మీరు గుర్తుకు రావడము, ఈ పర్సన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, డిస్టర్బ్ అవుతున్నారు, చాలా చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ విషయంలో ఏదైనా రిస్క్ కూడా తీసుకోవాలి అనుకున్నారండి. ఈ రిలేషన్షిప్ని ఈ పర్సన్ ఏం చేయాలి అని అనుకోలేదు. తను ఏదైనా యాక్షన్ తీసుకోవాలి, రిస్క్ తీసుకోవాలి అనుకున్నారు, కానీ తన వల్ల కావడం లేదు. మేబీ ఫ్యామిలీ మెంబర్స్ని ఈ పర్సన్ ఎదురించలేరు. కొంతమందికి సొసైటీ కూడా కావచ్చు. ఓకేనా, సొసైటీ గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సేమ్ ఇక్కడ కూడా తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. ఈ పర్సన్ కూడా తన లైఫ్లో తను అంత హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత ఈ పర్సన్ అదర్ మ్యారేజ్ చేసుకోవచ్చు, లేదా తను సింగిల్గానే ఉండొచ్చు. మేబీ సొసైటీ గురించి కూడా ఈ పర్సన్ ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టుంటారు, లేదా ఫ్యామిలీ గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టుంటారు. కానీ తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. తనంతా హ్యాపీగా అయితే ఈ పర్సన్ లేరు. తనకు డెఫినెట్లీ బాధపడుతున్నారు మీ విషయంలో. ఓకే, మిమ్మల్ని బాధ పెట్టాను అన్నట్టుగా బాధ పడుతున్నారు. అండ్ తనకు తనే తన మనసుకు తనే గాయపరుచుకుంటున్నారనమాట. నేను ఇలా చేశాను, ఇలా బాధ పెట్టాను, నేను చాలా మోసం చేసే పర్సన్ని, నేను మంచి పర్సన్ని కాదు, ఒక మంచి పర్సన్ని బాధ పెట్టాను, ఆ విధంగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట.
మీ విషయంలో ఈ పర్సన్‌కి ఇప్పుడు ఒక క్లారిటీ అనేది వస్తుంది అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ కొంతమందికి మాత్రం తన లైఫ్‌లో అదర్ పర్సన్ ఎవరో ఉన్నారండి. ఓకేనా? అదర్ పర్సన్ మేబీ వారు చూడడానికి చక్కగా ఉండడం కానీ, మేబీ బబ్లీగా ఉండడం కానీ, అలాంటి పర్సన్ ఎవరో తనకి పరిచయం అయ్యారు. కాబట్టి ఈ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశారనమాట. మీకంటే అందమైన వారు వారే అన్నట్టుగా ఈ పర్సన్ మేబీ అతి తెలివితేటలు చూపించి ఈ పర్సన్ మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోవడము. అక్కడి పర్సన్‌కి డెఫినెట్లీ అండి వారిద్దరి మధ్యలో కూడా థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది డెఫినెట్లీ. ఓకే, అక్కడి పర్సన్ అంత హ్యాపీగా అయితే లేరు. ఇప్పుడు ఈ పర్సన్‌కి ఎవరు ఏంటిది అన్నట్టుగా క్లారిటీ అయితే వచ్చింది. అండ్ థర్డ్ పర్సన్ గురించి కూడా ఈ పర్సన్ మీతో చాలా మైండ్ గేమ్ ఆడడము, మీతో చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, మీరు ఏం చెప్పిన పర్సన్ వినకపోవడము, మీరే రాంగ్ పర్సన్ అన్నట్టుగా తను మాట్లాడడము, నేను ఇలాగే ఉంటా, ఇలాగే చేస్తా, ఉంటే ఉండు లేకపోతే పో అన్నట్టుగా ఈ పర్సన్ మీతో మాత్రం చాలా ఫైటింగ్ అయితే చేశారు ఈ పర్సన్. ఓకేనా? మీరు ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఫైట్ చేశారు. కానీ ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవడానికి తను మీతో ఫైట్ చేశారనమాట. ఓకే, తన లైఫ్లో తనకి అదర్ పర్సన్ కావాల్సి వచ్చింది కాబట్టి తను మీతో మైండ్ గేమ్ ఆడడము, మీతో మేబీ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లాంటిది ఏదో జరిగిందనమాట. The chariot. ఇప్పుడు ఈ పర్సన్కి అక్కడ హ్యాపీగా అనిపించడం లేదు, ఆ రిలేషన్షిప్ అనేది తనకి నచ్చడం లేదు. కాబట్టి ఏ రిలేషన్షిప్ అయితే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్ని ఈ పర్సన్ మళ్ళీ రీబర్త్ చేయాలి, ఆ రిలేషన్షిప్లో మళ్ళీ వర్క్ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మేబీ అంటే ఈ పర్సన్ మీకు చిన్న ఆఫర్ లాంటిది ఏదైనా తీసుకుని రావచ్చు మీ లైఫ్లో. ఓకే, ఏదో ఒక ఆఫర్ అయితే తీసుకుని రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని తను ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారండి. అలాగే తనలో ఇన్మెచ్యూరిటీ తనం కూడా ఉంటుంది. నేను ఈ రిలేషన్ని ఎండ్ చేయకూడదు, ముందుకు తీసుకెళ్ళాలి, నేను ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెట్టాలి, ఈ పర్సన్ని చాలా బాగా చూసుకోవాలి. తను ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడింది, కష్టపడ్డాడు. ఓకే, మీ జెండర్ వైజ్గా మీరు తీసుకోండి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. కానీ ఇప్పుడు ఈ పర్సన్, కానీ ఈ రిలేషన్షిప్లో ఇప్పుడు నేను వర్క్ చేయాలి, నేను ఎఫర్ట్స్ పెట్టాలి ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. చూడండి, ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా తనంత హ్యాపీగా అయితే వెళ్ళలేదండి. మీరు ఈ పర్సన్కి ట్రూగా లవ్ చేశారు అని పర్సన్కి తెలుసు. మీకు ఈ పర్సన్ ఎలాంటి సమాధానాలు అనేది తనకి చెప్పాలో అర్థం కాలేదు మెయిన్. ఓకే, తనకి మీ విషయంలో ఎలాంటి సమాధానం చెప్పాలి, మీ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఈ పర్సన్ ఆన్సర్ ఇవ్వలేక మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారనమాట. తనకు తెలుసు అండి మీరు చాలా ట్రూగా లవ్ చేశారు, తను లేకపోతే మీరు ఉండలేరు అని పర్సన్కి తెలుసు. కానీ పర్సన్కి తన ఫ్యామిలీ మెంబర్స్ చూసిన పర్సన్ కానీ లేదా సొసైటీ గురించి ఆలోచించడం కానీ దానివల్లనే పర్సన్ తప్పనిసరి పరిస్థితిలో మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, కొంతమందికి మీ నెంబర్ కూడా బ్లాక్లో పెట్టుకొని వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఇక్కడ మీ మీద మీ పర్సన్కి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి.
ఈ పర్సన్ ఏ రిలేషన్షిప్ అయితే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీ వైపు ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ చాలా మోసం చేశాను, చాలా బాధ పెట్టాను అన్నట్టుగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ వైపు చూసుకుంటే థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ చాలా ఇన్మెచ్యూరిటీగా ప్రవర్తించారండి. The sun, అక్కడ ఈ పర్సన్ హ్యాపీగా ఉంటాను అని అనుకున్నారు. అక్కడ తను మేబీ థర్డ్ పర్సన్ చూసుకున్నప్పుడు ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే థర్డ్ పర్సన్ మేబీ తను ఎక్కువగా ఏ పర్సన్కి అయితే టైం ఇచ్చారో ఇక్కడ మీకు ఈ పర్సన్ టైం ఇవ్వలేదు, మీకు కేరింగ్ కూడా లేదు ఈ పర్సన్ వైపు నుంచి, తను ఎలాంటి ఎఫర్ట్స్ అయితే పెట్టలేదు. కానీ ఇప్పుడు మీ వైపు రావాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెట్టారు. వారికి ఎప్పుడు ఈ పర్సన్ అందుబాటులో ఉండడము, వారికి ఏం కావాలో ఈ పర్సన్ చేసి పెట్టడము, థర్డ్ పర్సన్ వైపు ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్కి వారే సోల్మేట్ అనిపించడము, ఈ పర్సన్కి అక్కడ మేబీ థర్డ్ పర్సన్ విషయంలో ఏదో కర్మ అనేది ఉంటుందండి. ఓకేనా? వారిద్దరు కలవడము అండ్ మేబీ ఒక పర్సన్ ఇగ్నోర్ చేస్తే ఆ పెయిన్ ఇలా ఉంటుంది అనే విధంగా ఈ పర్సన్ మేబీ థర్డ్ పర్సన్ తన లైఫ్లో రావడం, దాని వలన ఈ పర్సన్ లెసన్స్ అనేది నేర్చుకోవడం అయితే జరిగింది. ఓకేనా? మీరు ఈ పర్సన్కి చాలా టైమింగ్ ఇచ్చారు, ఈ పర్సన్ థర్డ్ పర్సన్కి చాలా టైమింగ్ ఇచ్చారు. కానీ థర్డ్ పర్సన్ ఈ పర్సన్కి టైమింగ్ ఇవ్వడం లేదు, కేరింగ్ ఇవ్వడం లేదు. వారిద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఈ పర్సన్ ఎప్పుడు అడుక్కోవడం తప్ప అక్కడ వారి వైపు నుంచి వారు ప్రేమగా ఈ పర్సన్కి ఇచ్చింది అయితే ఏమీ లేదు. ఓకేనా? లవ్, కేరింగ్ ఇంకా ఏదైనా ఉండనివ్వండి. ఓకేనా? ఈ పర్సన్ ఇంకా ఆ పర్సన్ నా లైఫ్లో వద్దు. ఈ పర్సన్ ఇప్పుడు చూడండి థర్డ్ పర్సన్ చాలా దూరం పెడుతున్నారనమాట. అక్కడ చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారు, చాలా నెగటివ్ కార్డ్స్ చూడండి. ఇక్కడ ఈ పర్సన్ ఫైవ్ ఆఫ్ కప్స్ ఇక్కడ మీ సైడ్ కూడా వచ్చింది. మీ సైడ్ ఏంటిదంటే మిమ్మల్ని మోసం చేశాను అనే రిగ్రెట్ ఫీలింగ్. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్తో చాలా హ్యాపీగా ఉంటాను అనుకున్నాను, కానీ అక్కడ నాకు మోసం జరిగింది అని పర్సన్ బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఇంకో విధంగా అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మేబీ పర్సన్ చూడండి తన ప్రేమ అంతా థర్డ్ పర్సన్కి ఇవ్వాలి అండ్ ఆ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారు. కానీ అక్కడ తను అనుకున్నంత హ్యాపీనెస్, తను అనుకున్నంత సాటిస్ఫాక్షన్ అనేది ఆ రిలేషన్షిప్లో తనకి దక్కడం లేదు. ఓకే, మనశ్శాంతి లేని జీవితం ఈ పర్సన్ గడుపుతున్నారు. థర్డ్ పర్సన్ ప్రతిసారి గొడవ పెట్టుకోవడం, థర్డ్ పర్సన్ ప్రతిసారి పర్సన్ ఇగ్నోర్ చేయడం, థర్డ్ పర్సన్ ప్రతిసారి పర్సన్ని తీసి పడేసినట్టుగా మాట్లాడము, దాని వలన తను చాలా బాధపడతా ఉన్నారనమాట. నైట్ అంతా ఈ పర్సన్ నిద్రపోవడం లేదు, తనకి మనశ్శాంతి అనేది ఈ పర్సన్కి కరువైంది. కాబట్టి ఈ పర్సన్ చూడండి థర్డ్ పర్సన్ని దూరం పెట్టాలి అనుకుంటున్నారనమాట. థర్డ్ పర్సన్ అంటేనే ఈ పర్సన్కి ఇరిటేట్గా ఫీల్ అవుతున్నారండి.
ఇక్కడ చూడండి, పర్సన్ వీపుకి 10 ఖడ్గాలు అనేది కుచ్చుకొని ఉన్నాయి. అంటే తను అంత పెయిన్లో ఉన్నారు పర్సన్. ఒక ఖడ్గం అనేది ఒక పర్సన్కి అది మేబీ కుచ్చుకుంటేనే బతుకుతారా లేదా అనేది మనం భరోసా ఇవ్వలేం. అలాంటిది పర్సన్కి 10 ఖడ్గాలు అనేది తన వీపుకి కుచ్చుకొని ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, తన చుట్టూ తను పడుకున్నా సరే ఇక్కడ థర్డ్ పర్సన్ అంటున్న మాటలు, తను చేస్తున్న ప్రవర్తన ఈ పర్సన్కి తన హార్ట్కి బలంగా తగులుతుందన్నమాట. దాని వలన ఈ పర్సన్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, మనశ్శాంతి లేకుండా, నైట్ అంతా సరిగా నిద్రపోకుండా, మేబీ ఈ పర్సన్ పడుకుందాం అనుకున్న థర్డ్ పర్సన్ గురించి ఈ పర్సన్కి ఆలోచన రావడము, ఈ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలాంటి పర్సన్ అనుకోలేదు, రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నాను అన్నట్టుగా ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. ఓకే, మీ పర్సన్ తెలుసుకుంటున్నారు తన లైఫ్లో మీలాంటి పర్సన్ థర్డ్ పర్సన్ కాదని. ఓకే, మీలాంటి వారు ఈ పర్సన్కి మేబీ ఇంకా ఇంకా రిలేషన్ అదర్ ఉన్నాయి అంటే కూడా మీ క్యారెక్టర్ అండ్ మీ కేరింగ్ లాంటి పర్సన్, మీలాంటి పర్సన్ ఈ పర్సన్కి దొరకరు డెఫినెట్లీ అండి. ఆ రిలేషన్ నుంచి పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు, ఏం చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ డెత్ కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తే the pool వచ్చింది. ఇక్కడ డెత్ కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తే 3 ఆఫ్ వ్యాన్స్ వచ్చిందనమాట. ఓకే, ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషన్ని రీబర్త్ చేయాలి. అండ్ ఇక్కడ ఏ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకొని దూరంగా వెళ్ళిపోవాలి. 3 ఆఫ్ వ్యాన్స్ అంటే దూరంగా వెళ్ళిపోవడం. అక్కడ తను అనుకున్న బెనిఫిట్స్ అనేది అక్కడ లేదు. చాలా రిస్క్తో కూడుకున్న ఆ రిలేషన్షిప్ అనేది తనకు అవసరం లేదు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. Okay, maybe third person etcetera matter relation కూడా అయి ఉంటారండి. ఓకే, మీ పర్సన్ లైఫ్లో ఉన్నవారు. ఓకేనా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని అదర్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవడం అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, వారికి ఏ పర్సన్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉండడము, వారికి టైం ఇస్తూ ఉండడం కూడా చేస్తూ ఉండొచ్చు. కానీ అక్కడ తనకి డెఫినెట్లీ హార్ట్ బ్రేక్ అవుతుంది మీ పర్సన్కి. ఓకే ఓకే, మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎనర్జీస్ అండ్ థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దాం. ఓకేనా, థర్డ్ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. ఓకే, అండ్ మీ విషయంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి.
ఓకే అండి. Appreciation, yin and yang, indecision and women holding a coin. Okay, ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్కి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఆ రిలేషన్ అనేది నిలబడదు అని పర్సన్కి అర్థమవుతుంది. ఓకేనా? ఆ రిలేషన్షిప్ తనకు కరెక్ట్ కాదని అర్థమవుతుంది. అండ్ ఆ రిలేషన్షిప్ అనేది అంత ఈజీ కాదు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఓకే, తన మనసులో విషయాలు ఏ విషయమైనా సరే థర్డ్ పర్సన్తో అంత ఓపెన్గా ఉండలేకపోవడము, అక్కడ ఈ పర్సన్ అంత ఫ్రీగా అనిపించకపోవడము, తనకి ఫ్రీడమ్ అనేది లేదు అక్కడ అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ మీ విషయంలో ఈ పర్సన్ మిమ్మల్ని అప్రిషియేషన్, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు దూరం నుంచి. ఓకే, అంటే వారిలాగా మీరు కాదు, చాలా మంచివారు అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మెచ్చుకుంటున్నారనమాట. అండ్ మీరు మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ రిలేషన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. ఓకే, అటాచ్మెంట్ అండ్ ఇక్కడ కార్నకోపియా, ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. అండ్ ఇక్కడ తన లైఫ్లో మీరు ఉంటే తనకు అన్ని విధాలుగా సమృద్ధి అనేది లభిస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ చాలా మందికి స్ట్రాంగ్ వార్నింగ్, మీ లైఫ్లో తుఫాన్ లాంటిది ఏదో రాబోతుంది. అది ఏదో కాదండి, మేబీ మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో రావచ్చు, లేదా ఈ పర్సన్ వైపు నుంచి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కాలర్ మెసేజ్ కూడా రావచ్చు అనమాట. ఓకే, ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.